ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా అంతా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే ఒక చిన్న టాపిక్ గురించి మాట్లాడదామని మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే కొంతమంది వ్యక్తుల గురించి. అంటే అలాంటి వ్యక్తులు మీరు మీ లైఫ్లో చూసైనా ఉంటారు, లేదంటే అలాంటి సందర్భాన్ని ఫేస్ చేసైనా ఉంటారండి. ఇంతకీ ఎలాంటి వ్యక్తులు అని అంటే, వాళ్ళు వాళ్ళకి నచ్చిన వ్యక్తులనైతే వాళ్ళు తప్పు చేసినా కరెక్ట్ చేసినా కరెక్టే అని మాట్లాడతారనమాట. ఓకే, కరెక్ట్ చేస్తే వాళ్ళు కరెక్ట్ అని చెప్పడంలో మెచ్చుకోవడంలో తప్పైతే ఏం లేదు. కానీ వాళ్ళకి నచ్చాడని తప్పు చేసినా కూడా వాళ్ళకి సపోర్ట్గా మొండిగా మా వాడు చేసింది కరెక్టే, మా వా చేసింది కరెక్టే అన్నట్లు మొండిగా మాట్లాడుతారు చూడు, అలాంటి వ్యక్తుల గురించే అనమాట. ఎందుకంటే మనము తప్పు ఒప్పులు కరెక్ట్గా చెప్తేనే కదా ఎదుటి వ్యక్తి వాడు చేసింది రైట్ రాంగ్ అని వాడు తెలుసుకొని వాడు ఇంకొక విధంగా మారడానికి ట్రై చేసేది. అలా కాకుండా మనకి నచ్చాడని వాడు ఏం చేసినా కరెక్ట్ అనుకుంటే ఎట్లా అండి చెప్పు. అదేవిధంగా వాళ్ళు ఇంకొక రకంగా కూడా ఫీల్ ఫీల్ అవుతారు. వాళ్ళకి నచ్చని వ్యక్తి గురించి అయితే నిర్మోహమాటంగా చెప్పేస్తారు, వాడు కరెక్ట్ చేసినా అయితే వాడు చేసింది తప్పే నా దృష్టిలో అన్నట్టు మొండిగా మాట్లాడతారనమాట. అలాంటి మొండి వ్యక్తుల్ని మనమైతే మార్చలేము, వాళ్ళు మారలేరు. వాళ్ళ యొక్క క్యారెక్టర్ అంతే అని వదిలేయాలా, లేకపోతే వాళ్ళు ఇంకా ఇంప్రూవ్ కావాలి, ఇంకా వాళ్ళకి అంత తెలుసుకునే అంత ఆలోచన శక్తి లేదు అని జాలిపడాలో కొంతమందిని చూస్తే అర్థం కాదు. అవునా కాదా మీరే చెప్పండి. Bye friends.